నా మాట తీరు బాలేదు, అది బాలేదు, ఇది బాలేదు అని ఎన్నన్నాడు. ముసలాడు హార్ట్ పేషెంట్ ఒక మూల కూర్చోకు ఊరికి కెలుకుతా ఉంటాడు. నాకు చూస్తేనే ఒళ్ళు మండుతుంది.
ఆ కొట్టి చంపేశావా?
కొట్టేంత ధైర్యం లేదు సార్, ఏదో కోపంలో చెయ్యెత్తా అంతే.
నువ్వు భార్యను కొట్టే రకం కూడానా?
అంతే సార్. తర్వాత మేమిద్దరం టూ డేస్ మాట్లాడుకోలేదు. ఆ రెండు రోజుల తర్వాత మీనాక్షి వండి స్కూల్కి లంచ్ బాక్స్ కట్టింది సార్. నాకు తెలుసండి మీరు కూల్ అయిపోతారని. ఈ అక్వేరియంలో కొత్తవి రెండు ఫిషెస్ వేసామనుకోండి, అవి ఫస్ట్ టూ డేస్ కొట్టుకుంటాయండి. కానీ దాని తర్వాత జీవితం మొత్తం హ్యాపీగా గడిపేస్తాయి. మనము ఆ ఫిషెస్ లాంటి వాళ్ళమే. కానీ లంచ్ బాక్స్లో వెళ్ళిపోతున్నట్టు లెటర్ పెట్టింది. ఇంటికి వెళ్ళి చూస్తే లేదు సార్.
స్టోరీ చాలా బాగా చెప్పావు.
స్టోరీ ఏం సార్?
జరిగిందేంటో నేను చెప్పనా? నువ్వా షార్ట్ ఫిలిం దాంతో లవ్లో పడి బాగా ప్లాన్ చేసి మీ ఆవిడ్ని చంపేశావు.
సార్ ఏం మాట్లాడుతున్నారు సార్?
పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఫిబ్రవరి పదిని మీ ఆవిడ చనిపోయిందని ఉంది. ఆ రోజు నువ్వు స్కూల్లో లేవు. నేను ఎంక్వైరీ చేశాను. ఎక్కడికి వెళ్ళావు?
ఆ రోజు నేను బంగారంని కలవడానికి వెళ్ళాను సార్.
ఆడెవడో?
Meenakshi ex lover sir.
ఎక్కడ కలిసావు?
నైన్ అనే బార్లో సార్. ఇదంతా కాదు సార్, రాకీ అని ఒకడు ఉన్నాడు, బాక్సర్ సార్. వాడు మీనాక్షితో కనిపించాడు. వాని మీద అనుమానంగా ఉంది సార్. వాడిని పట్టుకోండి. మేము వెళ్ళి అడిగితే మమ్మల్ని కొట్టారు సార్. వాడిని పట్టుకోండి సార్, ప్లీజ్ సార్.
వీడికి పూట భోజనం పెట్టకండి. సాయంత్రం ఒక్క రౌండ్ వేస్తే వీళ్ళలో ఉన్న రైటరో యాక్టరో చచ్చిపోయి మనిషి బయటకు వచ్చేస్తాడు.
సార్ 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 ఏం మాట్లాడుతున్నారు సార్? సార్ సార్ నా మాట విన్నాను సార్. సార్
పాపం వీడు అమాయకుడిలా ఉన్నాడండి.
అయితే అడిగి దండేసి పండెట్టండి. ముందా నైన్ బార్కి వెళ్ళి అక్కడ ఫుటేజ్ చెక్ చేసి ఆ రోజు ఈడు అక్కడ ఉన్నాడు లేదో నాకు చెప్పండి.
సార్
తొక్కల్లో సలహాలొద్దు.
రండి సార్, ఇదే సార్ ఫుటేజ్.
సార్ వాడు చెప్పింది నిజమే సార్.
చెప్పు.
ఆ రోజు మధ్యాహ్నం వరకు వాడు ఈ బార్లోనే ఉన్నాడు. నేను చెప్పాను కదా సార్ వాడు అమాయకుడని.
సరే, ఆ ఫుటేజ్ పట్టుకుని స్టేషన్కి రా.
అలాగే సార్.
రేయ్, ఇంకా నాకు నీ మీద అనుమానం పోలేదు. ఇన్వెస్టిగేషన్ అయ్యే వరకు నువ్వు రోజు స్టేషన్కి వచ్చి సంతకం పెట్టెళ్ళు. నాకు తెలియకుండా నువ్వు ఊరు దాటడానికి వీల్లేదు.
హలో అక్క.
అరే తమ్ముడు, పోలీసులేమి కొట్టలేదు కదా?
ఏం లేదక్క.
ఎవరు చంపారు ఏమైనా తెలిసిందా?
లేదక్క, ఇంకా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు.
ఈ చుట్టాలతో పడలేకపోతున్నానురా.
నాన్నకి తెలిసిందా?
లేదురా, నీ గురించి అడుగుతున్నారు. దాయలేక చస్తున్నాను. ఉండిస్తాను.
ఏరా?
నాన్న చెప్పండి.
ఏంటి ఫోన్ పాడైందా?
అవును నాన్న, ఇప్పుడే బాగైంది.
రే నాన్న, మనసుకు ఏదోలా ఉందిరా, అక్కడికి రావాలనిపిస్తుంది.
ఇప్పుడే వద్దు నాన్న, నేను రెండు రోజుల్లో వస్తా కదా.
సరే, ఓసారి కోడలికి ఫోన్ ఇవ్వు.
నాన్న, మీనాక్షి పడుకోనుంది, నేను మళ్ళీ చేస్తాలే, సరేనా?
సరేరా.
రేపు మీ నాన్న ఎక్కడా?
నానా
ఏటి బాబు?
లాస్ట్ వీక్ మా ఆవిడ ఇంటికి రావటం చూసావా?
రాలేదు బాబు.
నువ్వు తాగేసి పడుకుంటావు, సరిగ్గా గుర్తు తెచ్చుకో.
నేను ఏడే ఉంటాను కదా, మీ ఆవిడ గారు అసలు ఇక్కడికి రాలేదు బాబు.
లాస్ట్ వీకా? లేదు సుందర్.
చూడలేదు సుందర్, నేను ఈరోజే ఊరు నుంచి వచ్చాను.
లేదు సుందర్.
ఒకసారి గుర్తు తెచ్చుకోండి ప్లీజ్.
లేదు సుందర్, వస్తే తెలుస్తుంది కదా నాకు.
సరే అండి.
ఫిబ్రవరి పది సోమవారం. తెలుసా, నా కెరియర్లోనే బెస్ట్ మ్యూజిక్ ఆల్బమ్ చేసిన రోజు అది. పొద్దుటి నుంచి రాత్రి వరకు ఒక్క నిమిషం సిస్టమ్ ముందు నుంచి లేస్తే ఒట్టు, అంతలా పనిచేస్తూ కూర్చున్నా. నాకది అలా మెమరబుల్, నీకేమో.
అసలు తను ఆ రోజు ఇంటికి వచ్చిందా రాలేదా నాకు తెలియట్లేదు సార్. ఆ ఫ్రిడ్జ్ కింద బ్లడ్ దొరకడం ఏం సార్? ఆ బ్లడ్ ఎవరిది, తనదా కాదా కూడా అర్థం కావట్లేదు సార్ నాకు.
Rangam sir.
Hello మీ డాడీ నా బాగా తెలుసు.
Hello.
ఏం చేస్తుంటావు?
డాడీ బిజినెస్ చూసుకుంటున్నాను.
అసలు ఏం జరిగిందో ఉన్నది ఉన్నట్టు అబద్ధం ఆడకుండా చెప్పు.
ఇందులో అబద్ధం చెప్పడానికి ఏం లేదు. నేను మీనాక్షి ప్రేమించుకున్నాం, పెళ్ళి కూడా చేసుకుందాం అనుకున్నాం. కానీ దానికి మా డాడీ ఒప్పుకోలేదు. ఆయన కన్విన్స్ చేయడం కోసం మీనాక్షిని కొంత టైం అడిగాను. తను చాలా రోజులు వెయిట్ చేసింది, అయినా మా డాడీ కన్విన్స్ అవ్వలేదు. అండ్ ఆయన ఒప్పుకోకుండా నేనేం చేయలేను. మీనాక్షి వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ ప్రెషర్ పెట్టడంతో ఎవరినో పెళ్లి చేసుకుంది. ఆ తర్వాత నాతో టచ్లో లేదు. కానీ పెళ్ళిన కొంతకాలానికి నాకు ఫోన్ చేసింది. తన హస్బెండ్తో ఏదో ప్రాబ్లంలో ఉన్నానని చెప్పుకుంటూ ఏడ్చింది.
నాకు ఇక్కడ ఉండాలని లేదు. ఎవరైనా అసలు అలా మాట్లాడతారా? నాకేం చేయాలో అర్థం కావట్లేదు. నన్ను కొట్టబోయాడు కూడా.
నేను ప్రేమించిన అమ్మాయి అంతకాలం తర్వాత ఫోన్ చేసి అలా ఏడ్చేసరికి తట్టుకోలేకపోయాను. నా దగ్గరకు వచ్చేయమని చెప్పాను.
ఆ తర్వాత
తర్వాత ఏ చెప్పరా దానికి, తినమ్మ పిచ్చిదానిలా మాట్లాడుతోంది.
అవును, నేను పిచ్చిదాన్ని.
ఆ ఏంటి ఇప్పుడు ఏమైంది?
నీకు పెళ్లి సెట్ అయిందని ఇప్పుడు చెప్తావా?
అయితే అది మా నాన్న కోసం, బట్ నాకు నువ్వు కావాలి.
కావాలంటే
See, నీకు పెళ్ళైంది, నాకు పెళ్ళవబోతుంది, and that's for the society. But we love each other, right? And this will be a happy space. మన ఇద్దరు హ్యాపీగా కలిసి ఉండొచ్చు.
అంటే నీ కీప్లా ఉండాలా?
ఏ చెప్పరా దీనికి? అమ్మ ఏం చెప్పినా అర్థం కాదు.
మీనాక్షి, ఎందుకలా అనుకుంటున్నావు?
రాకీ, నువ్వు మధ్యలో మాట్లాడద్దు. వీడి కోసం నా హస్బెండ్ని, నా ఫ్యామిలీని వదులుకుని వచ్చాను.
ఏయ్, ఏంటి ఏంటి పెద్ద సాక్రిఫైస్ చేసిన మాడుతున్నావు? వాడితో ఉండలేక వచ్చేసావు, మర్చిపోకు నువ్వు.
లైఫ్లో నీ మొహం చూడను.
Meenakshi,
Meenakshi, Meenakshi, that's not what I meant.
Meenakshi ఆగు.
Meenakshi please.
Meenakshi చెప్పేది విను.
Meenakshi, Meenakshi, I didn't mean it. Meenakshi, I'm sorry, please, I'm sorry, sorry చెప్తున్నాగా.
నాకొద్దు నీ సారీ.
మీనాక్షి, ఎక్కడికి వెళ్తావే?
ఎక్కడికో పోయి చస్తా, నీకెందుకు?
Meenakshi stop, Meenakshi don't go.
You don't deserve me.